హాయ్ అండి, welcome back to our channel Mahirasri Fashion World. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. వినాయక చవితి అయిపోతుండగా చెప్తున్నాను నేను. అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను లైవ్ చేసినప్పుడు మీకు అప్డేట్ అనేది వస్తుంది, నోటిఫికేషను, ఓకేనా? వాల్యూమ్ అనేది క్లియర్గా ఉంది కదండి, నాయిస్ ఏం లేదు కదా, క్లియర్గా ఉందా? ఓకే అండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది, ఓకేనా? లైక్ చేయండి. ఈరోజు మీ ముందుకి మంచి Georgette sarees కలెక్షన్ అనేది తీసుకొచ్చాను. అవేంటనేది చూద్దాము. ఓకే, వీడియో క్లారిటీ ఉంది కదండి, బ్లర్గా ఏం లేదు కదా, ఓకేనా? ఓకే, నేను కలెక్షన్స్ చూపించే ముందు ఎలా ఆర్డర్ చేసుకోవాలో మీకు చెప్తాను. ఇది వచ్చేసి మన ఛానల్ ఏమండి, Mahirasri Fashion World. కింద ఉంది కదా, ఇది వచ్చేసి WhatsApp number eight one two five two nine two five one three. ఇది మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి, ఓకేనా? సేవ్ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇవి లైవ్లో ఏదైనా మీకు కలెక్షన్ చూపిస్తే, కుర్తీస్, టాప్స్ కానీ sarees కానీ ఏదైనా చూపిస్తే అది మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి, ఓకేనా? మెసేజ్ చేసిన తర్వాత నేను అది అవైలబుల్గా ఉంది లేని మీకు నేను చెక్ చేసి చెప్పిన తర్వాత మీరు online పేమెంట్ అనేది చేయాలండి, ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, అండ్ రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా లేదండి. అండ్ ఇన్ కేసు రిటర్న్ తీసుకోవాలంటే ఏదైనా డ్యామేజ్ ఉంటే మీరు అన్బాక్సింగ్ వీడియో పర్ఫెక్ట్గా కనుక తీసి నాకు పంపిస్తే డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ అనేది తీసుకుంటాం, ఓకేనా? అన్బాక్సింగ్ వీడియో మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. అండ్ నేను శారీ చూపించే ముందు క్లాత్ కూడా చెప్తాను, సిల్క్ Georgette ఏంటనేది చెప్తాను. అది మాకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది చేస్తామండి. తెలంగాణ, ఏపీ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్, అదర్ స్టేట్స్ వచ్చేసి మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి పడతాయి. సింగిల్ శారీ, సింగిల్ కుర్తీ కూడా మేము డెలివరీ అనేది చేస్తాము, మీకు డోర్ డెలివరీ వస్తుంది. ఇండియా పోస్ట్, డిటిడిసి ద్వారా మేము కొరియర్ అనేది చేస్తాం, ఓకేనా?
ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీరు నేను వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేస్తే నేను క్లియర్గా మీకు చెప్తాను. ఓకేనా? మనదంతా జెన్యూన్ అండి. స్టాక్ ఓన్గా మన దగ్గరే ఉంటుంది. ఎవరికి కావాలన్నా కూడా మేము మేము సప్లై అనేది చేస్తాము. ఇందులో చీటింగ్ అనేది ఏమీ ఉండదు. ఓకేనా? ఓకేనా? లైక్ చేయండి. టెన్ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా డబుల్ ట్యాప్ ఇస్తే మీకు స్క్రీన్ మీద లైక్ అనేది వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అనేది వెళ్తుంది. ఓకేనా? ఇప్పుడు కలెక్షన్స్ చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది లైట్ వెయిట్ Georgette శారీ అండి. అందరికీ తెలిసే ఉంటుంది, ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా ఇవన్నీ. కలంకారీ ప్యాటర్న్ వచ్చేసి వస్తుంది శారీ మొత్తం మీకు. చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ శారీ కూడా మీకు సిక్స్ థర్టీ కట్ కంపల్సరీ ఉంటుందండి, డౌట్ ఏమీ లేదు. ఓకేనా? తక్కువ ఉంటుందేమో లెంత్ అనేది ఏం భయపడవసరం లేదు, మీరు చూసుకోవచ్చు. మీరు శారీ అంతా మీకు లైట్ వెయిట్ Georgette క్లాత్ వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. మీకు శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదేమో క్రీమ్ కలర్ అండి. కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ మీద ఇలాగ కలంకారీ డిజైన్ అనేది మీకు ఇచ్చేసారు. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, శారీ ఓవరాల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. చూసారా? ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. రెడ్ కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. చూడండి, పెద్దగా వచ్చింది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, మంచి కలంకారీ డిజైన్ వచ్చింది చూసారా? చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా మీకు. Georgette ఫ్యాబ్రిక్, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి ఇది. చూడండి, ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ అంతా మీకు ఇలా ఉంటుంది. చూసుకోండి. ఓకేనా? క్లియర్గా ఉంది కదండి, చూసుకోండి, ఇలా ఉంటుంది.
చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇక్కడ ఫ్యాన్ ఉంది, మీకు ఇది జారిపోతుంది కూడా క్లాత్, అంత సాఫ్ట్గా ఉంది. చూడండి, ఓవరాల్ మీకు ఇలా ఉంటుంది శారీ. ఓకే, ఓకేనా, ఇలా వస్తుంది పళ్ళు, బ్లౌజ్. ఓకేనా, ఇది కాస్ట్ వచ్చేసి మీకు కాస్ట్ వచ్చేసి only three seventy five rupees అండి. Three seventy five rupees free shipping. ఓకేనా, ఇలా మీరు నచ్చితే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. Three seventy five rupees. Okay, ఓకేనా. ఇందులో నెక్స్ట్ ఇంకో కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి, పింక్ కలర్ చూసారు కదా, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ Georgette వస్తుంది మీకు ఇది. నేను ఓపెన్ చేసి క్లాత్ కూడా చెప్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి మీకు చూసారా, ఇలా పింక్ కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. ఓకే, పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ ఓవరాల్ ఇలా కలంకారీ డిజైన్ అనేది వచ్చేసింది. చూసారు కదా, ఇలా వస్తుంది. ఓకే, చూసుకోండి పళ్ళు, బ్లౌజ్.
ఓకే, కాస్ట్ వచ్చేసి three seventy five. Cost three seventy five free shipping. నచ్చిన వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఓకే, ఇందులో ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి, మిగిలిన కలర్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఓకేనా? కావాలనుకుంటే మీకు నేను మళ్ళీ రీస్టాక్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వేరే డిజైన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. dailywear కానీ మంచి office wear కూడా చాలా బాగుంటాయి ఇవి. Georgette లో ఇవి rimzim sarees అంటారు వీటిని. క్లాత్ వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ Georgette వస్తుంది, మంచి క్వాలిటీ Georgette. చూడండి, ఇది మీకు మధ్యలో కూడా మంచి సిల్వర్ జరీ అనేది చూడు మెరుస్తుంది చూసారా? మీకు దగ్గరికి చూడండి, ఇలాగా డిజైన్ శారీ మొత్తం ఇలా మెరుస్తున్నట్టు వస్తుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది Georgette. ఓకేనా? ఇది వచ్చేసి మీకు గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చి మధ్యలో ఇలాగా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చూద్దాం, ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి మీకు ఇలాగా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. సారీ, నేను రివర్స్లో పెట్టినట్టున్నాను నేను. బ్లౌజ్ ఇలా వచ్చి శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. బార్డర్ అనేది మీకు ఇలాగా బార్డర్లో కూడా ఇలాగా మంచి జరీ లాగా వచ్చి ఇలాగ మీకు మెరుపు అనేది ఇలా వస్తుంది చూడండి, మెరుస్తున్నట్టు ఉంటుంది. ఓకేనా? శారీ ఓవరాల్ ఇలాగ మొత్తం డిజిటల్ ప్రింట్ అదే ఫ్లవర్ తోటి వచ్చేసింది చూసారా? ఓకేనా? ఇది వచ్చేసి ఇలాగ పళ్ళు పాటుకి ఇలా వస్తుంది. ఓకే, క్లాత్ అయితే చాలా సూపర్ ఉంటుందండి. క్లాత్ మీరు వేర్ చేస్తే చాలా బాగుంటుంది.
చూడండి, ఇలా వస్తుంది మీకు. ఇక్కడ బార్డర్ ఇలాగా, కింద కూడా ఇలా బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? Green with pink combination. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. సింగిల్ శారీ తీసుకుంటే four twenty five free shipping. ఒకవేళ టూ sarees కనుక తీసుకుంటే ఇందులో మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓకేనా? ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. Four twenty five free shipping. Okay, ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్లాక్ అండి. చూసారా, బ్లాక్ సూపర్ ఉంటుంది. బ్లాక్కి రెడ్ కలర్ బార్డర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది. చూసారు కదా, చూసుకోండి, ఇలా వస్తుంది పళ్ళు. శారీ ఓవరాల్ ఇలాగా మంచి మంచి ఫ్లవర్స్ తోటి వచ్చేసింది. చక్కగా డైలీ వేర్కి, office wear కి కూడా చాలా బాగుంటుంది. క్లాత్ చూడండి, చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా, సూపర్గా ఉంది క్వాలిటీ కూడా. మిషన్ వాష్ అయినా కూడా మీరు ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే, చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలాగ రెడ్ కలర్లో బ్లౌజ్ అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు పెద్దదే వస్తుందండి, మినిమం ఎయిటీ సెంటీమీటర్స్ పక్కా ఉంటుంది, ఎయిటీ కన్నా ఎక్కువ కూడా ఉంటుంది. చూసుకోవచ్చు బ్లౌజ్. ఓకేనా? మీకు అర్థం అవ్వాలని ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసుకోండి. చూసి నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉంటుంది శారీ ఓవరాల్. వేర్ చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి ఇది. చిన్న పాప ఉందండి నాకు, అందుకే టైం కుదరక నేను ఈ టైంలో చేస్తున్నాను. కొంచెం ఎర్లీగా లైవ్ చేయడానికి ట్రై చేస్తాను ఇక్కడి నుంచి. అప్లోడ్ అయ్యాక చూడండి మీరు లైవ్ అనేది. ఓకేనా? ఇలా వస్తుంది శారీ ఓవరాల్.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four twenty five rupees free shipping. ఇందాక చెప్పాను కదండి, టూ sarees తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు వస్తుంది మీకు. ఓకేనా? సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది చేస్తాం. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ చూడండి, ఇది ఇది వచ్చేసి మీకు పర్పుల్. పర్పుల్కి వైన్ వైన్ వస్తుంది, పర్పుల్లో కూడా వస్తుంది కలర్. చూసుకోండి, కిందేమో మీకు ఇలాగా బ్లూ కలర్ అనేది వస్తుంది. ఓకేనా? శారీ ఓవరాల్ ఇలా వస్తుంది మీకు. పళ్ళు, శారీ ఓవరాల్ బార్డర్ వచ్చేసి మీకు ఇందాక చూపించాను కదా, అలా చక్కగా మంచి మంచి వస్తుంది, చక్కగా ఉంటుంది బార్డర్ అనేది కూడా మెరుస్తున్నట్టు ఉంటుంది చూడండి. శారీ మొత్తం మధ్యలో కూడా మీకు ఇలాగా మెరుస్తున్నట్టు ఉంటుంది చూడండి. rimzim sarees అంటారు ఇవి. క్లాత్ వచ్చేసి Georgette వస్తుంది మీకు, మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి క్లాత్. మీరు క్లాత్ గురించి అసలు డౌట్ అవసరం లేదు మీకు, పర్ఫెక్ట్ గా ఉంటుంది క్లాత్. చూసుకోండి దగ్గరికి, మీకు అర్థం అవ్వాలని నేను స్లోగా అంతా మొత్తం చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. ఓకే, బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అనేది ఇలా వచ్చేసింది, చిన్న చిన్న బుటీస్ లాగా డిజైన్ అనేది వచ్చేసింది బ్లౌజ్కి. ఓకే, వాల్యూమ్ క్లియర్గా ఉంది కదండి, చూసుకోండి ఇలా ఉంటుంది. ఓకేనా, ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలాగా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. Okay, sari cost four twenty five rupees free shipping. ఓకేనా, అందులో ఇప్పుడు నెక్స్ట్ కలర్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి బ్రింజల్ అండి. బ్రింజల్ కలర్కి మీకు ఇలాగా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది. ఓకేనా? బ్రింజల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మీరు అన్బాక్సింగ్ వీడియో పర్ఫెక్ట్గా తీయండి. ఓకే, పళ్ళు part, sari overall. Okay, border పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది మీకు. ఓకే, శారీ ఓవరాల్ మన దగ్గర అంత లెంత్ కానీ ఏదైనా సరే క్వాలిటీ కానీ మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి పర్ఫెక్ట్ క్లాత్ ఉంటుందండి. చూసుకోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, contrast blouse. Okay, sari overall వచ్చేసి ఇలా ఉంటుంది మీకు లుక్. ఓకే, పళ్ళు. ఓకేనా? ఓకే అండి. శారీ కాస్ట్ వచ్చేసి four twenty five rupees, free shipping. Two sarees తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మీకు వస్తుంది శారీ అనేది. ఓకేనా? ఇందులో అయితే ఇంక ఇవేనండి కలర్స్. ఓకేనా? నిన్న నేను చేశాను కదా లైవ్, అది కూడా చూడండి. అందులో నేను టాప్స్ కలెక్షన్ అనేది చేశాను, అది కూడా ఒకసారి చూడండి. ఓకేనా? ఎవరికైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని నేను ఇందాక చూపించిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ అనేది చేయండి. అవైలబుల్గా ఉంది అన్న మా అన్న తర్వాత మాత్రమే మీరు పేమెంట్ అనేది చేయండి. ఒక్కొక్కళ్ళు ముందుగానే చేసేస్తున్నారు పేమెంట్, అవైలబుల్గా ఉంది లేనిది తెలుసుకోకుండానే పేమెంట్ అనేది చేస్తున్నారు. అండ్ అడ్రస్ ఫార్మేట్ కూడా క్లియర్గా పెట్టండి మీరు. అండ్ ఒక్కొక్కళ్ళు టెన్ నెంబర్స్ పెట్టుకుని నైన్ నెంబర్స్ అలా పెడుతుంటే కొరియర్స్ రిటర్న్ వచ్చేస్తున్నాయి. క్లియర్గా పెట్టండి అడ్రస్ అనేది, డోర్ నెంబర్, స్ట్రీటు అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఓకేనా?
ఓకే అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. అండ్ కమ్యూనిటీ గ్రూపు, ఇన్స్టాగ్రాము అంతా ఫాలో అవ్వండి. ఓకేనా? ఓకే అండి, thank you for watching. అందరికీ గుడ్ నైట్ అండి.